జై శ్రీరామ్, జై జై సీతారాం. ఈ మధ్యలో కొంతమంది పీఠాధిపతులు దేవుడి దగ్గర సేవ చేసుకుంటూ వారే ఒక దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు. వారు చేసే పనులు ఏ విధంగా ఉన్నాయంటే, ఒక శివుడి తల తీసేసి ఆ శివుడు తలపైన వీళ్ళ ఫోటో పెట్టుకొని వీళ్ళే శివుడిలాగా, లేదంటే ఒక విష్ణుమూర్తి తల తీసేసి వీళ్ళ తల అతికించుకుని వీళ్ళే విష్ణుమూర్తుల్లాగా ఫీల్ అయిపోతున్నారు. అదేవిధంగా ఇప్పుడు కర్ణాటకలోని చిత్తాపూర్లోని ఒక మఠంలో ఆ స్వామీజీ చేసిన పనికి నిజంగా ఎదుర్కొంటూ ఉంటే మాత్రం కొట్టి చంపేస్తాను నా కొడుకుని, నిజంగా కొట్టి చంపేస్తాను. ఒకసారి ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి ఒకసారి.
ಗುರುವೆಯನಗೆ ಪ್ರಾಣವು, ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಇಹವು, ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ
చూశారు కదా మిత్రులారా ఈ యొక్క వీడియో. ఇది కర్ణాటకలోని పంచగుహ పీఠ మండపానికి చెందిన సిద్ధవీర శివ చంద్ర స్వామి ఆడి పేరు. ఈ నా కొడుకు చేసిన పని చూసారా? శివలింగానికి అభిషేకం చేసే టైంలో ఈ బోగునా కొడుకు, ఈ స్వామీజీ గాడు ఆ శివలింగంపై కాలు పెట్టి మన యొక్క ఆ యొక్క మారేడు దళాలతోటి పాలుతోటి కాలు పెట్టి శివలింగానికి అభిషేకం చేస్తున్నాడు. చూడండి ఎంత కొవ్వు కండ కవరం ఎక్కువ ఉంది నా కొడుక్కి. దీనికి మళ్ళీ ఆ పక్కన్న బోగునా కూడా అందరూ కలిపి వాడికి కాళ్ళు పట్టుకొని అక్కడ శివలింగానికి ఉన్న స్వామివారికి పాలు పోస్తున్నారు. ఇది మన దౌర్భాగ్యం. మన హిందువులు ఎంత హీనాతిహీనంగా తయారయ్యారంటే నిజంగా ఎదుర్కొంటూ ఉంటే మాత్రం ఆ కొండ వాళ్ళందరూ కొట్టి చంపేలా స్థితికి తీసుకొచ్చేస్తున్నారు. మరి ఇలాంటి వాటిల్ని అక్కడ దేవస్థానం వాళ్ళు కానీ దేవాదాయ శాఖ వాళ్ళు కానీ ఎలా ఒప్పుకుంటారో నాకు అర్థం కావట్లేదు. ఈ వీడియో ఎంతమంది చూసారో తెలీదు. ఒక్కసారి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మరి నాకైతే మాటలు రావట్లేదు. నిజంగా ఇలాంటి మన ఏరియాలో మాత్రం జరిగితే కనుక నిజంగా ఎదుర్కోవాలి, అవసరమైతే ఆయన కొట్టేసి తన్నేయాలి కూడా. ఈ వీడియో ఒకసారి చూడండి మీరు. అది ఎంత బాధాకర విషయం అంటే, శివుడు శివలింగం పైన వాడు కాలు పెట్టి ఆ విధంగా చేస్తాడంటే వాడు ఎంత అంటే మూర్ఖత్వం కాదు, నేనే దేవుడిని అనే స్థాయికి చేరుకున్నారు ఈ స్వామీజీలు.
ఇలాంటిది అసలు మనకు క్షమించరాని విషయం ఇది. జై శ్రీరామ్. మీ పీవీఆర్ పాలిక. జై భవానీ, జై శివాజీ. ఛత్రపతి శివాజీ మహారాజ్ యువసేన.